నమస్తే అండి, welcome to Agri_vision. ఈ సీజన్లో మిరప ధరలు రోజు రోజుకి కూడా తగ్గిపోతున్నాయి. అయితే ఈ ధరలు తగ్గడానికి గల కారణాలు ఏమిటి, అసలు ధరలు పెరిగే అవకాశం ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం మన దేశంలో మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, గుజరాత్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా మిరప పండిస్తున్నారు. అయితే గత సంవత్సరం సరైన రేటు లేక మన రైతన్నలందరూ కూడా దాదాపు కోల్డ్ స్టోరేజీల్లో మిరప ఎక్కువగా పెట్టడం జరిగింది. అయితే దేశం మొత్తం కలిసి దాదాపు కోటి బస్తాలు ఈ మిరప ఇంకా కోల్డ్ స్టోరేజీల్లో ఉన్నట్లుగా లెక్కలు చెబుతున్నాయి. ఇదిలా ఉండగా మళ్ళీ ఈ సంవత్సరం పంట కూడా దాదాపు ఒక నెల రోజుల్లో మళ్ళీ మార్కెట్కి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే మార్కెట్కి వస్తూ ఉంది. కాబట్టి మిరప ధరలు ఎప్పుడు పెరుగుతాయా అని రైతన్నలు 1000 కళ్ళతో ఎదురు చూడడం అనేది జరుగుతూ ఉంది. సాధారణంగా ఈ మిరప ధరలు పెరగాలంటే ముఖ్యంగా ఎక్స్పోర్ట్ పైన ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా మన ఇండియా నుంచి చైనా, బంగ్లాదేశ్, ఇండోనేషియా, సింగపూర్ ఇట్లాంటి దేశాలకి మిరపను ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. వీటిలో మనకి ముఖ్యంగా చైనా అనేది అతిపెద్ద కస్టమర్ మనకి. ఈ తేజ వెరైటీ ఏదైతే ఉందో దాదాపు ఈ తేజ వెరైటీ మొత్తాన్ని కూడా చైనాకు ఉంటుంది. కాబట్టి ప్రస్తుత చైనా పరిస్థితుల్లో ఈ వెరైటీకి పెద్ద డిమాండ్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ చాలా ఎక్కువ కొనిపెట్టుకుంది, కావలసినంత స్టాక్ అనేది చైనా దగ్గర ఇప్పటికే అవైలబుల్గా ఉంది. దానితో పాటు చైనా ప్రస్తుత పరిస్థితులు కూడా మెరుగుపడాల్సిన అవసరం ఉంది. ఈ నిల్వలన్నీ కూడా అయిపోవాల్సింది ఉంది. కాబట్టి ఇవన్నీ అయిపోతే తప్ప మళ్ళీ చైనా ఇంపోర్ట్ చేసుకునే అవకాశం లేదు. దాంతోపాటు చైనాతో పాటు బంగ్లాదేశ్ కూడా మనకు మంచి కస్టమర్. కానీ ఏంటంటే ఈ బంగ్లాదేశ్ కూడా ప్రస్తుతం మన దగ్గర కాకుండా మయన్మార్ అనే దేశం నుండి
మిరపను కొనుగోలు చేయడం జరుగుతుంది. దీనికి రకరకాల కారణాలు ఏంటంటే మనకంట తక్కువ ప్రైస్లో వాళ్ళు ఇవ్వడం, మంచి క్వాలిటీ ఉండడం, ఇటువంటి కారణాల వల్ల మన దగ్గర కాకుండా వేరే దేశం నుండి కొనుక్కోవడం జరుగుతుంది. వీటితో పాటు మన దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద కారం మరియు దాని అనుబంధ సంస్థలైనటువంటి చాలా రకాల కంపెనీలు వాళ్ళందరికీ కావాల్సినటువంటి స్టాక్ను ఆల్రెడీ వాళ్ళు కావాల్సినంత సఫిషియెంట్గా ఆల్రెడీ కొనిపెట్టుకోవడం, ఇది కూడా ప్రస్తుతం వాళ్ళు కూడా చిల్లి కొనే పరిస్థితుల్లో లేరు. కాబట్టి పైన చెప్పిన కారణాలైనటువంటి ఈ చైనాకి ఎక్స్పోర్ట్ లేకపోవడం ఒకటి, బంగ్లాదేశ్ కూడా మన దగ్గర కాకుండా వేరే దేశం దగ్గర తీసుకోవడము, దాంతోపాటు మన దగ్గర ఉన్న పెద్ద కంపెనీలు అన్నింటిలో కూడా కావాల్సినంత స్టాక్ ఉండడము. సో ఇటువంటి అన్ని కారణాల వల్ల డిమాండ్ అనేది లేక స్టాక్ నిల్వలు పేరుకుపోయి రేట్లు అనేది తగ్గుముఖం పట్టాయన్నమాట. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్స్పోర్ట్ పెరిగితే తప్ప మనకు ప్రైసెస్ పెరిగే అవకాశాలు అనేటివి కనబడట్లేదు. కాబట్టి రేట్లు ఇలాగే మరికొన్ని రోజులు కూడా ఉండే అవకాశం అనేది మనకు లేకపోలేదు. కానీ మార్చి ఆ నెలలో ఉన్న నిల్వలు కాస్త తగ్గిపోయి మళ్ళీ ఎక్స్పోర్టు స్టార్ట్ అయ్యే అవకాశం కూడా మనకు కనబడుతుంది ఉన్న సూచనల మేరకు. కాబట్టి ఆ టైంలో పెరిగితే కొద్దిగా రేట్ అనేది పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రైతన్నులందరూ కూడా అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం చేసే స్ప్రేయింగ్లన్నీ కూడా కొద్దిగా పెట్టుబడి తగ్గించుకొని చేస్తేనే మంచిదని దీనిలో నా సలహా అన్నమాట. సో కాబట్టి thank you అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Agri_vision.